Hi friends, welcome to Lucky Lakshmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక కప్పుతో నేను కందిపప్పు తీసుకున్నానండి. మీరు ఏ కప్పుతోనైనా తీసుకోండి, మీ ఇష్టము. అలాగే స్టవ్ వెలిగించుకున్నాను. కుక్కర్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి అండి, నేనేం కట్ చేయకుండానే వేసాను. చిన్న టమాటా 2 తీసుకున్నానండి, అవి కూడా కట్ చేసి వేసాను. ఒక మామిడికాయ అండి, చూపిస్తున్నాను కదా, పుల్లటి మామిడికాయ అండి ఒకటి. దీంట్లో కొంచెం వాటర్, ఒక లోట వాటర్ పోసుకున్నాను. అలాగే ఒక పసుపు ఒక స్పూన్ వేసాను, ఒక స్పూను కారం వేసాను, అలాగే ఒక స్పూన్ ఏంచి ఆయిల్ కూడా వేసాను. ఇది ఒకసారి కలుపుకోండి. కలుపుకొని కుక్కరు మూత పెట్టి విజిల్ పెట్టండి. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు నేను పెట్టుకున్నానండి పప్పు ఉడకడానికి. అంటే మామిడికాయ ఎందుకు వేయట్లేదంటే అన్ని పప్పులు ఉడకవండి వేసి కలిపి పులుపుకి, అందుకనే నేను వేయకుండా ముందు పప్పు ఉడికించుకున్నాను, తర్వాత మామిడికాయ వేసి ఉడికిస్తాను. చూడండి, అది 4 విజిల్స్ వచ్చిందండి. ఒకసారి తీసి చూసుకుంటున్నాను, ఉడికిందండి పప్పు ఉడికింది. బాగా కలుపుకుంటున్నాను. మెత్తగా మెదుపుకోవాలండి చక్కగా. చూడండి, అంత మెత్తగా అయింది కదా. ఇప్పుడు నేను ఒక పుల్లటి మామిడికాయ తీసుకున్నానండి, అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అందులోనే సాల్ట్ కూడా వేసుకుంటానండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకుంటాను. సాల్ట్ రుచికి తగ్గట్టు వేసుకోండి. చాలా బాగుందండి మామిడికాయ, పుల్లగా కమ్మగా ఉందండి టేస్ట్ మాత్రం. ఈ సీజన్ కదండి, చాలామంది చేసే ఉంటారు. చేయలేని వాళ్ళైతే ఇప్పుడు నా వీడియో చూసి కూడా ఒకసారి చేసుకోండి. ఇది ఒక 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. మామిడికాయ వేసింది టూ విజిల్స్ వచ్చేయండి. నేను తీసి పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, మామిడికాయ కూడా మెత్తగా ఉడికింది. కొంచెం కలుపుకుంటే చిన్న చిన్న ముక్కలు ఉంటాయి, మిగతాదంతా కలిసిపోద్దండి పప్పులో. ఎంత పుల్లగా ఉందండి కాయ, చాలా బాగుందండి, కమ్మగా ఉంది పప్పు. చూడండి, అదంతా కలుపుకున్నాక నేను పోపు కోసం కూడా పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక మందంగా ఉన్న పాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏంచి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. అది మరి వేడెక్కేసరికి ఇంకో 4 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. దాంట్లో గిన్నెలో వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేస్తున్నానండి. అవి కూడా ఆవాలు చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడు బాగా కొంచెం చిటపట్లు ఆడాలండి, దోరగా వేగుతూ ఉండాలి.
ఇప్పుడు దంచి పెట్టుకున్న 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక 8 ఎండుమిర్చి కూడా తుంచి వేసుకుంటున్నానండి. అవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, దోరగా వేగితే బాగుంటుందండి. పోపు పెట్టుకున్న విధానంలో కూడా మనకు రుచి కమ్మదనం వస్తుంది. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అదే చిటపటలు ఆడుతున్నప్పుడే ఇంగువ వేస్తానండి. చూడండి, జీడి ఇంగువ అండి, అది ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇంకోండి, జీడి ఇంగువ వేస్తున్నాను. పప్పులో స్మెల్కి చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది మనకి. ఇంకోండి, పప్పు అంతా బాగా కలుపుకున్నాను కదా, అది అందులో వేసుకుంటున్నాను. పోపు పెడుతున్నాను చూడండి. ఒక్క ఉడుకు ఉడికిస్తే అండి పప్పు ఎంత కమ్మగా వస్తుందంటే ఆవిరి కూడా పోకుండా ఒక 2 సెకండ్స్ వేయించి మూత పెట్టి పెట్టండి. ఎందుకంటే పొంగు మనం వేయగానే ఆవిరి వస్తుంది కదా, అది బయటకు పోకుండా ఉండాలి. చూడండి, నేను వేరే గిన్నెలో ఒక బౌల్లో తీసి వేసుకుంటున్నాను. చూడండి, మొత్తం పప్పు అంతా అందులో వేసుకుంటున్నాను. మొత్తం అంతా ఎంత పప్పు అంతా ఒక బౌల్లో వేసుకొని చూడండి, పోపు నేను కొంచెం తీసి పక్కకు పెట్టుకున్నాను. పైన బాగా డెకరేషన్ చేసి చూపించుకోవడం కోసం నేను అలా పైన కూడా తీసి పెట్టుకున్నాను పోపు. అగోండి, దాని పైన వేసి పెట్టి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మామిడికాయ పప్పు అండి. చాలా చాలా కమ్మగా ఉంది. ఈ సీజన్లో చాలామంది వండే ఉంటారు. ఇప్పుడు ఇంకా ఎవరో చేయలేని వాళ్ళైతే నా వీడియో చేసి చూసి కూడా చేసుకోండి. చాలా బాగుందండి. మీకు రైస్లో కూడా పెట్టుకుని చూపిస్తున్నాను. చూస్తేనే కదండి కమ్మగా కడుపు నిండిపోయింది, అంత బాగుందండి పప్పు మాత్రం. మామిడికాయలు కూడా కొంచెం పులుపుని తెచ్చుకున్నాం అనుకోండి, ఆ కాయలు పుల్లదనం పప్పుకు బాగా పడుతుంది. అప్పుడు మనకు నోటికి రుచిగా ఉంటుందండి. ఇంకోండి, నేను రైస్లో కూడా పెట్టుకొని చూపిస్తున్నాను. అలా ఒక 4 గరిటెలు పప్పు వేసుకొని చక్కగా దీనికి కాంబినేషన్గా ఒక ఊర మిరపకాయలు అండి, అదే మజ్జిగ మిరపకాయలు అంటాం కదా, అవి కూడా వేయించి పెట్టుకున్నాను. అది కూడా వేసుకొని దాంట్లో చక్కగా నెయ్యి కూడా పోసుకొని కమ్మగా కడుపు నిండా చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. చూడండి ఎంత బాగుందో, చూడడానికే కాదండి టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి నా వీడియో కూడా చూసి. కొత్తవారు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీకోసం ఒక ముద్ద కలిపి పెడుతున్నాను. Bye friends.